కన్యలతోడనాడుచునున్నదాని పాదమర్దితమై యొక్క పన్నగంబుగరచే కన్యలందరూ వెరచి పరచి అరచుతుండ ప్రమద్వర అవని త్రిళ్ళే. దానిని రింగి కరుణాకలిత హృదయులై గౌతమ కణ్వ కుత్స కౌశిక శంఖపాల భరద్వాజ వాలకిల్య ఉద్దాలక శ్వేతకేతు మైత్రేయ ప్రముఖులు ప్రమతియు రురుండు ఉన్న స్థూలకేశాశ్రమంబునకు వచ్చి విషవిగత ప్రాణయై పడియున్న అక్కన్యకందూచి దుఃఖితులయుండ అచ్చోట నుండనోపగా రురుండు శోకవ్యాకుల హృదయుండై ఏకతంబ వనంబున కుందని అలయక ఏన దేవయజనాధ్యయన వ్రత పుణ్యకర్మముల్ సలుపుదునేని ఏన గురు సద్విజ భక్తుడనేని ఏన అచ్చలగు తపస్వినేని దివిజాధిప భూసురులారా మన్మనోనిలయకు ఈ ప్రమద్వరకు నిర్విషమయ్యడు నేడు మీ దయా. అపరిమితాజ్ఞ చేసియు మహాపురుషుల్ విషతత్వ సంహితా నిపుణులు మంత్రతంత్రములు నేర్చి విధించియు దీనికి విషవ్యపగతమైన జీవము అది వచ్చునుపాయము చేయరుక్కో నా తపము ఫలంబు అధ్యయన దాన ఫలంబులు నిత్తు వారికి అని దీనవదనుండై ఆక్రోశించువానికి ఆకాశంబున నుండి ఒక్క దేవదూత ఇట్లనియే, అయ్యా, కాలవశంబైన ఎవ్వరికి దీర్పదరంబుగాదు, ఒక్క ఉపాయంబుగలదు, చేయునోపుదేని చెప్పెద వినుము. నీ ఆయుష్యంబునందు అర్ధంబు ఈ కన్యకకు ఇమ్మనినన్ రురుండు అట్ల చేయుదునని తన ఆయుష్యంబునందు అర్ధంబు అక్కన్యకకిచ్చిన అక్కోమలి తొల్లింటి కంటే అధిక శృంగార సమన్వితయై విష నిర్ముక్తయ్యే. అట్లు దేవదూత ధర్మరాజానుమతంబున తన చెప్పిన ఉపాయంబునన్ ప్రమద్వరను పంచత్వంబు వలనన్ బాపే రురుండును దాని వివాహంపై ఇష్టోపభోగంబులను అనుభవించుతుంది.
తన సతి కపకారము చేసిన పాముల కలిగి బాధ చేయుదునని చిక్కని దండముగొని పాములగనినప్పుడ అడువదొడగే గహనములోనన్. తిరుగుచు పుట్టలన్ పొదల త్రిమ్మరు పాముల రోసి రోసి నిష్ఠురతర దీర్ఘదండమున డొల్లగవ్రేయుచు వచ్చి వచ్చి అయ్యర నొకడుండు బంబను నహింగని వ్రేయగా దండమెత్తుడు హరిహరి అంచుటుండు బమహాయి భయం పడి పల్కు భార్గవున్. ఏమి కారణమయ్య పాములకేల అల్గితివీవు, తేజోమయుండవు బ్రాహ్మణుండవు సువ్రతుండవు నావుడున్ పాములెగ్గొనరించె మత్ప్రియ భామకేను రురుండ ఉద్దామసత్తుడ నిన్ను నిప్పుడ దండతాడితు చేసెదన్ అని రురుండు అలిగి కృతాంతకరదండంబుంబోని తన దండం ఎత్తికొనుడు. తక్షణంబ డుండు బంబు ముని అయి ఎదుర నిలిచినన్ చూచి రురుండిట్లనియే. ఉరగమవయ్యుండి మునీశ్వర వేషముదాల్చియున్న వడువు ఎంతయున చెరువు ఇది ఎట్టులు నావుడు రురుణకునిట్లనియే మునివరుండనురక్త్యం. ఏను సహస్రపాదుండను మునిముఖ్యుండ నా సహాధ్యాయుండు ఖగముఖుండను మునిముఖ్యుండు అగ్నిహోత్ర గృహంబుననున్న నేను అపహాసార్థంబు తృణమయ సర్పంబు అమ్మునిపై వైచిన అతండులికిపడి నా కలిగి నీవు నిర్వీర్యంబైన ఉరగంబవగుము అని శాపంబిచ్చిన నేనును మేలంబు చేసిన నాపై ఇంత అలుగనేల క్షమింపుమనినన్ ప్రసన్నుండై ఖగముగుండు నా వచనంబు అమోఘంబు కావున కొండొక కాలంబు డుండు బొంబవై ఉండి భార్గవ కులవర్ధనుండైన రురుంగనినెప్పుడు శాపముక్తుండవగుదువు అని సహస్రపాదుండు రురునకు తన వృత్తాంతంబంతయు చెప్పి వెండియు ఇట్లనియే. పూనుత కీర్తి బ్రాహ్మణుడు పుట్టుడు తోడన పుట్టు ఉత్తమ జ్ఞానము సర్వభూతహిత సంహిత బుద్ధియు చిత్తశాంతియున్ మానమద ప్రహాణము సమత్వము సంతత వేద విద్యనుష్ఠానము సత్యవాక్యము దృఢవ్రతము కరుణాపరత్వము.
అయ్యా, నీవు బ్రాహ్మణుండవు, భృగువంశ సముత్పన్నుండవు, సర్వగుణ సంపన్నుండవు. ఇది ఏమి తొడంగిది? ఇట్టి దారుణ క్రియారంభంబు క్షత్రియులకుంగాక బ్రాహ్మణులకు చనునే. బ్రాహ్మణులు అహింసాపరులు, ఒరులు చేయు హింసలు వారించు పరమకారుణ్య పుణ్యమూర్తులు. జనమేజయుండను జనపతి చేయు సర్పయాగంబునందు కద్రువు శాపంబున అయ్యడు సర్పకుల ప్రళయంబును భవత్ పితృశిష్యుండైన ఆస్తికుండను బ్రాహ్మణుండకాడే ఉడిగించే అని చెప్పి సహస్రపాదుడు రురునకు సర్పఘాతంబునందు ఉపశమనంబుద్ధి పుట్టించే అని విని శౌనకాది మహామునులు ఆ కథకునకిట్లనిరి. ఒరుల వలన బుట్టు నోటమియును ఎగ్గు పొరయకుండ అరసి పుత్రవరుల తగిలి కాచునట్టి తల్లి సర్పములకు ఏల అలిగి శాపమిచ్చనయ్యా అని సౌపర్ణాఖ్యాన శ్రవణ కుతూహల పరులై అడిగిన రాజకులాగ్రగణ్య మృగరాజ పరాక్రమ రాజరాజ విభ్రాజిత శుభ్రకీర్తి పరిపాండుర సర్వదిగంతరాళ ఘోరాజిముఖోపలబ్ధ విజయ ప్రమదాశ్రిత బాహుదండ నిస్తేజిత వైరి వీర కులదీప మృడప్రియ విష్ణువర్ధన ఆదిక్షత్ర చరిత్ర ధరాదేవాసీ పరంపరా వర్ధిత నిత్యోదయ సత్యోదిత విమలాదిత్య తనూజ విక్రమాదిత్య నిభా నిరవజ్జ నరేశ్వర నిత్య నిరంతర ధర్మమతి గుణధామ జగత్పరిపూరిత కీర్తి విభాసి విభాకర తేజ నృపోత్తమ కాంతినిధి. ఇది సకల సుఖవిజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు ఆదిపర్వంబున అనుక్రమణికయును పౌష్యోదంక మహాత్మ్యంబును భృగువంశ కీర్తనంబును అన్నది ప్రథమాశ్వాసము.